హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్‌టెల్‌లో చౌకైన ప్లాన్, కేవలం 26 రూపాయలతో డేటా ప్యాక్. భారత టెలికాం కంపెనీలు ఏడాది జూలై నెల నుండి recharge plan ధరను గణనీయంగా పెంచిన విషయం తెలిసిందే. కాగా భారతీయ ఎయిర్టెల్ కంపెనీ 26 రూపాయల చౌక ప్లాన్ అందిస్తుంది. జూలై 2024 తర్వాత ఎయిర్టెల్ తన జాబితా నుండి చాలా పాత ప్లాన్ తీసేసి అనేక కొత్త ప్లాన్ను ప్రవేశపెట్టింది. అయితే జూలై 2024 నుంచి అనేక కొత్త ప్లాన్లు ప్రవేశపెట్టింది. ఆ ప్లాన్లో ఒకటి 26 రూపాయల ప్లాన్ గురించి తెలుసుకుందాం. ఎయిర్టెల్ ఈ ప్లాన్ ధర 26 రూపాయల డేటా ప్యాక్ల కోసం మాత్రమే కంపెనీ ప్లాన్ లాంచ్ చేసింది. రోజువారీ డేటా పరిమితి ముగిసిన తర్వాత చాలాసార్లు వినియోగదారులకు అదనపు డేటా అవసరం. అటువంటి పరిస్థితుల్లో వినియోగదారులు డేటా యాడ్ ఆన్ ప్యాక్ను రీఛార్జ్ చేస్తారు. అటువంటి వినియోగదారుల అవసరాన్ని తీర్చడానికి ఎయిర్టెల్ ఈ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని ధర కేవలం 26 రూపాయలు. ఈ ప్లాన్తో వినియోగదారులు 1.5 GB డేటాను పొందుతారు. ఈ డేటా ఒకరోజు మాత్రమే చెల్లుబాటుతో వస్తుంది. అయితే ఎయిర్టెల్ ఇంతకుముందు 22 రూపాయల డేటా యాడ్ ఆన్ ప్లాన్ అందించేది. అందులో 1 GB data అందుబాటులో ఉంది. ఈ ప్లాన్ కూడా ఒకరోజు మాత్రమే వ్యాలిడిటీ వచ్చింది. అయితే Airtel data add on plan గురించి మాట్లాడినట్లయితే కంపెనీ 77 రూపాయల ప్లాన్లో 5 GB డేటాను అందిస్తుంది. అయితే అతి తక్కువ చౌక ధరగా 26 రూపాయల ప్లాన్తో 1.5 GB డేటాను వన్ డే వ్యాలిడిటీతో అందిస్తుంది.